మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం పరిధిలో ఏలేరు వరద బాధితులను పరామర్శించారు. ఆయన పర్యటనకు మాత్రం అసలు మామూలు జనస్పందన రాలేదు. నాకు తెలిసి తనను తీవ్రంగా ద్వేషించి వ్యతిరేకించే పార్టీ వాళ్ళు ఇంతకు మామూలుగా జనస్పందనే లేకపోతే ఏ అయితే ఏమైనా కనుక విజువల్స్ క్రియేట్ చేశారు కనుక్కోండి అని చెప్పి నా ఆశ్చర్యం ఉండేది. అంతమంది వచ్చారు. జగన్ గారు ఇంకా ఫీల్డ్లోకి వెళ్ళారు, వాళ్ళతో మాట్లాడారు, నీళ్ళలో దిగారు, పంటలు పరిశీలించారు. మొత్తం మీద అయితే చాలా విస్తృతంగా పర్యటన చేశారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు. చాలా క్లియర్గానే చెప్పారు, ప్రతి ప్రశ్నకు కూడా, ఈవెన్ మీడియా మిత్రుల నుంచి వచ్చిన ప్రశ్నలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పారు. ఆయన ఏమంటారు అంటే, ఈ ప్రభుత్వము ఎవరికైనా మేలు చేయాలని చెప్పి పనిచేయట్లేదు. ఎంతసేపు ఉన్నా కనుక ఫోటోలు వీడియోలు మేనేజ్ చేసి ఒక తప్పుడు ప్రచారం చేసి, దుష్ప్రచారం చేసి, ఫేక్ ప్రచారం చేసి, అబద్ధ ప్రచారం చేసి మాయ చేద్దాం అనుకుంటున్నారు. ఈ ప్రపంచంలో ఒక అబద్ధాన్ని అమ్మే, ఒక అబద్ధాన్ని బాగా బలంగా అమ్మగలిగే చరిత్ర ఉండేది ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే. అతనికి తప్ప ఆ కెపాసిటీ ఇంకొకరికి ఉండదు. మొత్తం అబద్ధాల పునాదులే ఆయన అన్నీ కూడా, అన్ని అబద్ధాలు. నోరు తెరిస్తే జగన్, నోరు మూస్తే జగన్, జగన్ జగన్. అయ్యా నీ జగన్, నా జగన్ నామస్మరణ ఆపేసి ప్రజలకు మేలు చేయడం గురించి ఆలోచించు. కనీసం మానవత్వం కూడా లేదా, ధర్మం కూడా లేదా? ఇంత ఇబ్బందులు పడుతుంటే, బాధపడుతూ ఉంటే జగన్ నామస్మరణతోనే కాలం గడిపేస్తూ ఉన్నావు అని చెబుతూ, చంద్రబాబు నాయుడు అంత డ్రామా ఆర్టిస్ట్ ఇంకొకరు లేరు. పాపం పవన్ కళ్యాణ్ ఉన్నారు, ఆయన సినిమా ఆర్టిస్ట్, ఆయన కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినట్టున్నారు, ఆయనకేం పెద్ద తెలియట్లేదు. చంద్రబాబు ఏమో డ్రామా ఆర్టిస్ట్ అయితే ఈ పవన్ కళ్యాణ్ ఏమో సినిమా ఆర్టిస్ట్. ఒకరు డ్రామా ఆర్టిస్ట్, ఇంకొకరు సినిమా ఆర్టిస్ట్ అట. ఆయన కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినట్టు ఆయనకేం తెలియట్లేదులే పాపం అని. కానీ పవన్ కళ్యాణ్ సినిమా ఆర్టిస్ట్కి మించి చంద్రబాబు డ్రామా ఆర్టిస్టు అని ఆయన ఇంకొకటి కూడా క్లియర్ చెప్పారు. చంద్రబాబు నాయుడు గారి హయాం అంతా కరువే, ఎప్పుడు కరువు మండలాలు ప్రకటించబోయే కరువు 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 కరువే. ఆయన హయాంలో ఈ ఆధునికీకరణకు పూనుకోలేదు. నా హయాంలో ఆధునీకరణ వేగంగా చేద్దామని చెప్పి అనుకుంటే రిజర్వాయర్లు ఏమో నిండి ఫుల్ కలకలలాడుతూ ఉన్నాయి. సరే, అనుకున్న దానికన్నా ఇంకా అంత కాకపోయినా 78% వరకు కనుక కలకలలాడుతున్నాయి. రైతులకు అవసరమైన నీళ్ళు వస్తున్నాయి కదా, అటువంటిప్పుడు క్రాప్ హాలిడే ప్రకటించి ఆధునికీకరణ ఎట్లా చేయాలి?
అవసరం తీరుతుంది కదా అని చెప్పి అది వేగంగా చేయలేకపోయాం. అవునంటే కావాల్సినవి ఉన్నాయి నీళ్ళు, రిజర్వాయర్లు నిండినాయి, రైతులకు పంటలకు వస్తూ ఉన్నాయి. కానీ చంద్రబాబు గారి లాగా కరువుతో నిత్యం రాజ్యం వెళ్ళినంటే ఎప్పుడో చేసేసేవాళ్ళం. ఆయన పీరియడ్ అంతా కరువే కదా, ఆయన చేసి ఉండొచ్చు, ఎందుకు చేయలేదు, అన్నిసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ఆధునికీకరణ మోడర్నైజేషన్ గురించి కూడా క్లియర్గానే చెప్పారు. వరస మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారి పిఠాపురం పర్యటన అయితే ఓ విపరీతమైన జనసంద్రం మధ్య ఆయన కూడా ఫీల్డ్ వరకు, క్షేత్రస్థాయి వరకు వెళ్ళి జనాలతో మమేకమైపోయి జనాలు కూడా వాళ్ళ సమస్యలు చెప్పే జగన్మోహన్ రెడ్డి గారితో అయితే పోటీ పడ్డారు.